నమస్తే వెల్కమ్ టు ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ పాటు అనుబంధాన్ని తెంచుకుని వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీని విడిన ఆర్వై సుభాష్ చంద్రబోస్ తెలుగుదేశం పార్టీపై విమర్శలు మానుకోవాలని కోటాలో టీడీపీ నేతలు పలికారు ఆదివారం వీకోటాలో జరిగిన ఆసన సభలో ఆయన ప్రసంగిస్తూ చంద్రబాబుపై టీడీపీపై చేసిన విమర్శలు సమంజసం కాదని తీవ్రంగా ఖండించారు పార్టీ ఆవిర్భావం నుంచి పరమనేరులో సీనియర్ నేతగా కొనసాగిన సుభాష్ చంద్రబోస్ నేతృత్వంలో అందరూ నడిచారని ఆయన వ్యక్తిగత కారణాల వల్ల పార్టీ నుంచి వైద్యులిగి నేడు అదే పార్టీపై విమర్శలు చేయడం సరికాదన్నారు ఎన్నికల్లో ఆర్వీఎస్ బోస్ అభ్యర్థిగా పోటీ చేయగా అందరూ నేతలు చెమటోర్చి కష్టపడ్డారని గుర్తు చేసుకోవాలన్నారు పదవుల కోసం పార్టీలు వీడేవారు తిరిగి అదే పార్టీపై విమర్శలు చేయడం ఎంత మేరకు సమంజసమో ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు అధికార వైసీపీ నేతలు ప్రతిపక్షాలపై విమర్శలు మానుకుని వారు గడిచిన నాలుగున్నరేళ్ల కాలంలో ప్రజలకు ఏం మొరగబెట్టారో చెప్పాలన్నారు చెప్పాలన్నారు దశాబ్దాల పాటు ఓ పార్టీలో కొనసాగి తిరిగి పార్టీని వీడక వారు అదే పార్టీపై విమర్శ చేయడాన్ని ప్రజలు గమనిస్తున్నారని ప్రజలు తెలివైన వారని భవిష్యత్తులో రాబోయే ఎన్నికల్లో ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో వారే చెప్తారన్నారు కార్యక్రమంలో వీకోట మండల మాజీ పార్టీ ప్రధాన కార్యదర్శి సోమశేఖర్ జిల్లా విశ్వబ్రాహ్మణ సాధికార సమితి అధ్యక్షులు రామూర్తి ఆచారి రాష్ట్ర మైనారిటీ సెల్ ఉపాధ్యక్షులు షేక్ ఉమర్ జిల్లా పద్మశాలి సాధికార సమితి కన్వీనర్ ఉదయ్ కుమార్ ఇతర నేతలు పాల్గొన్నారు అయితే గత ప్రభుత్వంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం మహిళలందరికీ సముచితమైనటువంటి స్థానం ఇస్తూ వారిని ఆర్థికంగా రాజకీయంగా ఎదిగేదానికి తోడ్పాటు పడినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం ప్రభుత్వం అన్న నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యం అయితే నిన్న చెప్పినటువంటి కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు అలాగే ఇప్పుడు నూతనగా పార్టీకి చెందినటువంటి ఆర్ఎస్ బోస్ గారు తెలుగుదేశం పార్టీని రకరకాలుగా విమర్శించడం దా పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా నమ్మకం లేని వారు అనడం చాలా బాధాకరమైనటువంటి విషయం మేము బోస్ గారు ఒకే ఒక మాట్లాడుతున్నాము అయ్యా బోస్ గారు బోస్ అన్న గారు మేము గౌరవాల పెద్దలు లేదంటే పార్టీ ఆవిర్భావం నుంచి మీరు ఉన్నారు కనుక దాదాపుగా ముప్పై తొమ్మిది సంవత్సరాలు మీరు పార్టీలో కొనసాగారు ఏ నమ్మకంతో ముప్పై తొమ్మిది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో మీరు కొనసాగినారో మాకు కాస్త తెలియజేసి మేమందరూ కూడా చాలా సంతోషపడతాం ఎందుకంటే మీరు కేవలం ఒక్క సంవత్సరం మాత్రమే పార్టీగా దూరంగా ఉన్నారు ఆ రోజు మంచి అయినటువంటి పార్టీ ఈరోజు మంచిది కాదని ఎట్లా అంటున్నారు మీరు మీకు నచ్చలేదు మీరు వెళ్ళిపోయారు స్వాగతిస్తున్నాం సంతోషం ఇక్కడ కాకపోతే ఇంకో చోట మీరు డెవలప్ అవ్వండి పార్టీ కూడా స్వాగతిస్తుంది అంతేగాని కన్నతల్లి లాంటి పార్టీని నలభై తొమ్మిది నలభై సంవత్సరాల పార్టీలో కొనసాగి ఈరోజు పార్టీలో ఉన్న నాయకులు కానీ పార్టీ కానీ మంచిది కాదని అనడం ఎంతవరకు సమంజసము మీరు పెద్దలు మీ మనోభావాలకి మీ పెద్ద మేము ముద్రేస్తున్నాము దాన్ని మీరే అర్థం చేసుకొని కోరుకుంటున్నాం ఇకపోతే దయచేసి భవిష్యత్తులో కూడా పార్టీ గురించి మాట్లాడేటప్పుడు కొంత పద్ధతికైన పదాలు వాడితే బాగుంటుందని మేము అనుకుంటున్నాం ఎందుకంటే మీరు పెద్దలు మీకు అన్ని విషయాలు తెలుసు నలభై సంవత్సరాలు పార్టీలో ఉన్నారు ఏ ఏ పార్టీలో ఉన్నటువంటి ఏ వ్యక్తులు ఎలాంటి వాళ్ళు మీకు అన్ని గురించి తెలుసు అందరినీ ఒకే విధంగా మాట్లాడడం కొంచెం బాధాకరమైన అనిపించింది బాధ అనిపించింది దయచేసి భవిష్యత్తులో ఇట్లా పదాలు వాడరని మేము ఆశిస్తూ ఉన్నాం కాబట్టి ఇంకా ఫ్యూచర్లో కూడా ఎప్పుడు కూడా రాబోయే ఎలక్షన్లో కానీ ఇంకా జరిగేటువంటి పూర్తి కాలంలో కానీ దయచేసి తెలుగుదేశం నుంచి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే మేము కూడా మిమ్మల్ని కూడా ఏ విధంగా గౌరవిస్తున్నామో అదే గౌరవంగా మీరు ఉంటారని మేము ఆశిస్తూ ఉన్నాం థ్యాంక్ యూ ఈ పూట మండల హెడ్ క్వార్టర్స్ ను పౌరణీయులు మన శాసనసభ్యులు గారు సూపర్ బజార్ అధ్యక్షులు గారు చాలా వరకు ప్రజలను ఉద్దేశించి తప్పు ద్వారా పట్టించే విధంగా దేశీలో సబ్బు తప్పును సర్దుకునే విధంగా చాలా వరకు కవర్ చేసినారు అందులో ప్రత్యేకంగా భోసన్న గారంటే చాలా వరకు అభిమానంతో మేము పనిచేసిన వ్యక్తులము ఏ పార్టీ అయితే విలువలున్నాయి ఆయన ప్రజల ముందు దక్కించిందో అదే పార్టీని తల్లి పాలు తాగి తను బుద్ధినట్లుగా తన్నినట్లుగా ప్రవర్తించే ధోరణితో మాట్లాడడం సమంజసం కాదు చెప్పాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారి తెలుగు చేసిన ముందు మీరు వచ్చినారు ఆయన తెలుగుదేశానికే వచ్చినారు మీరు తెలుగుదేశంలోనే ఉన్నారు పార్టీ అనేది పార్టీ కార్యకర్తలు అనేది ఉండే మనోభావంతో అభిమానంతో పనిచేసే కార్యకర్తలు మనోభావం జమ్మ చేయడం అనేది కాదు పార్టీ భజనంగా ఉంది పార్టీ నిజీ నీతి నిజాయితీ చేస్తూ ఉంది పార్టీ ఏ రోజు కూడాను ఎవరికీ గౌరవం చేసే పరిస్థితిలో లేదు మీలాంటి నాయకులు చేసే చిన్న పొరపాట్లు లేక పార్టీ అక్కడక్కడ సముద్రంలో అరడాగా అతరాకుమైపోతూ ఉంది కనీసం ఉన్న వ్యవహారాలని చేసిన డబ్బులు చంపుకునే విధంగా మాకు మసిపో సమంజసం కాదు అయినంత వరకు మీ ధోరణితో మీ గౌరవాన్ని కాపాడుకునే కాపాడుకునేదాన్ని కండువా కప్పుకున్న మీరు మీరు ఒకప్పుడు కప్పుకున్న కండువా నిజమైనది నియంతకు మీరే మీ మనోభావాన్ని ఆలోచన చేస్తే బాగుంటుందని నెక్స్ట్ జరగబోయే ప్రతి మీటింగ్లో కూడాను ఆలోచన చేసి అభిమానులని ఏదైతే పార్టీ గుర్తింపు మీకు ఇచ్చిందో దేన్ని ఇంకా మీరు ప్రజల్లో ఒక గౌరవమైన వ్యక్తిగా తయారయ్యారో ఆ గౌరవాన్ని భద్రంగా కాపాడుకునే విధంగా మాట్లాడుకుంటారని ఇంత వినవించుకుంటున్నారు నిన్న శ్రీకోట మండల ప్రోగ్రామ్ ప్రోగ్రాంలో గౌరవ శాసనసభ్యులు కానీ అదేవిధంగా పలమనేరు బాలాజీ సూపర్ బజార్ మార్కెట్ చైర్మన్ ఆర్వీఎస్ బోస్ గారు కానీ వీళ్ళంతా కూడా ఈ మీటింగ్లో చాలా వరకు ఇట్లా గతంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కానీ అలాగే ప్రజలు ఉద్దేశించి చాలా వరకు మాట్లాడడం జరిగింది మీరు ఒకసారి ఆలోచించాల గతంలో ఏం జరిగింది ఇప్పుడేం జరుగుతామని చెప్పి మీరు ఏం చెప్పేదే కాదు ప్రజలకంతా కూడా తెలుసు ముఖ్యంగా మన ఆర్ఎస్ బోస్ గారు గతంలో నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉండి ఆ రోజునిక క్రియాశీల సభ్యుడిగా ఉండి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి ఆ తెలుగుదేశం పార్టీ సరిలేదు ఈరోజు నేను వైఎస్ఆర్సీ పార్టీలో పోయినానని చెప్పేసి చెప్పడం జరిగింది మీకు బోస్ గారు మీ ఫోటో నిలుచుకుంటున్నాం మీరు గతంలో తెలుగుదేశం పార్టీ పార్టీ మీకు ఏమైతే ఇబ్బంది కలిగించిందో మీరు చెప్పడం కాదు ప్రజలంతా కానీ ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మేమంతా కూడా చూసిన్నాము గతంలో మీకు అన్ని శాసనసభ్యులు కూడా వచ్చినటువంటి సుబ్బయ్య గారు కానీ లలిత్ కుమార్ కానీ కానీ అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారు కానీ మీకంతా కూడా మిమ్మల్ని హక్కును చేర్చుకొని మీతోనే అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది రెండు వేల పద్నాలుగులో మీరు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తే ఆ రోజు కేడర్ అంతా కూడా మీ ఎవరైతే పార్టీలో ఉన్నారో వాళ్ళకంతా కూడా మేమంతా కూడా పనిచేయడం జరిగింది దురదృష్టి తక్కువ ఓటుతో మీరు ఓడిపోవడం జరిగింది ఓడిపోయినా కానీ ప్రభుత్వం గుర్తించి ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మీకే ఇక్కడ ఇన్ఛార్జిగా కొనసాగించడం జరిగింది అప్పుడు జన్మభూమి జన్మభూమి కార్యక్రమాలు కానీ జన్మభూమి మీటింగ్లు కానీ మీరు చెప్పారు జన్మభూమికి కమిటీల ద్వారా కూడా అందరూ కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉండ్రీ అవుట్లో మంచి జరగలేదు ఇప్పుడైతే మంచి జరుగుతా ఉందని చెప్పి చెప్పారు అదే కమిటీలు అవన్నీ కూడా మీరు వేసిన కమిటీలు అవి ఆ కమిటీలు వేసినప్పుడు మీకు మంచి జరిగిందా చెడు జరిగిందా అని చెప్పి మీరు ఒకసారి ఆలోచన చేయాలా ఇంకా పోతే ఈరోజు మీరు చెప్పడము ఈ ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారా అందరికీ మంచి జరుగుతూ ఉంది జన్మం కమిటీలో మంచి జరగలేదు కాబట్టి మీరంతా కూడా వైఎస్ఆర్సీ పార్టీని వైఎస్ఆర్సీపీ పార్టీని ఆదరించాలని చెప్పారు ఆ ఆదరించేది ప్రజలకే తెలుసు గతంలో ఏం మంచి జరిగింది ఇప్పుడేం మంచి జరుగుతూ ఉంది ఏం జరుగుతూ ఉంది చెడు జరుగుతూ ఉంది అని చెప్పి ఆలోచన చేసి రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో జరిగే ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ అత్యధిక మెజారిటీతో అమర్నాథ్ రెడ్డి గారిని కానీ అటు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రజలమీ అంత ఇదిగా లేదు ఈరోజు తెలుసుకోవడానికి వాళ్ళు అందరినీ ఎవరేం మంచి ఏ విధంగా ఉన్నారని చెప్పి ఆలోచన చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను నిన్నటి ఈరోజు కొంతమంది నాయకులు తెలుగుదేశం పార్టీ ఇన్స్టిట్యూట్లో తయారయ్యి తెలుగుదేశం పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో లీడర్షిప్ పొందుకొని తయారయ్యి పార్టీ నుంచి ఈరోజు బయటికి వెళ్ళి దాదాపు ముప్పై ఎనిమిది నలభై సంవత్సరాల పార్టీలో ఉండి ఈ పార్టీ గురించే ఏమేమో పెద్ద పెద్ద మాటలు అంటా ఉన్నారు కొంతమంది నాయకులు నిన్న ఒక మీటింగ్ జరిగింది ఒక కార్యక్రమంలో నిన్న బీకోటలో ఆర్వీఎస్ బోస్ అన్నగారు సూపర్ బజార్ కల సూపర్ బజార్ అధ్యక్షులు బోస్ అన్నగారు చంద్రబాబు నాయుడు గురించి కూడా కొన్ని మాటలు అనడం చంద్రబాబు నాయుడు గురించి కూడా కొన్ని మాటలు అన్నారు తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి కూడా అన్నారు అయ్యా నేను ఒకటే స్కూటీగా అడుగుతా ఉన్నాను మిమ్మల్ని మనమంతా ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త జూనియర్ నాయకులు కానీ మీరు వచ్చేసి నలభై నలభై ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఇంకా పార్టీలో ఉన్నారు కార్యకర్తలు ఎట్లా నాయకులు ఎట్లా అంతా మీకు తెలుసు మీకు ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ ఒక గుర్తింపు ఒక స్థానం ఇచ్చింది పార్టీ అలాంటి పార్టీనే మీరు ఈరోజు ఇలా అనడం ఇది పద్ధతి కాదు చాలా మంది తెలుగుదేశం పార్టీని ఇంకా వేరే పార్టీలో కూడా వెళ్ళినారు కానీ వాళ్ళంతా ఒక హుందాతనంగా ఉన్నారు మేము కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాం మిమ్మల్ని మీరు కూడా వేరే పార్టీలో పోయినారు వైఎస్ఆర్ సిద్ధిలో మేము ఒకటే మీకు కోరుకుంటా ఉన్నాం మీరు పార్టీ మారినారు మీ మీ వయసుకి తగినట్టు ఒక హుందాతనంగా ఉండాలనేసి మేము కోరుకుంటా ఉన్నాము